అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena Media. Ambati Rambabu గారు మరియు ముద్రగడ పద్మనాభం గారు ఒక రకంగా వీళ్ళిద్దరు చాలా తెలివైన వాళ్ళండి. వాళ్ళిద్దరిని చూసిన తర్వాత నాకు ముచ్చటేసింది. వీళ్ళిద్దరి మీద జగన్మోహన్ రెడ్డి ఏ స్ట్రాటజీ ప్లే చేశాడంటే సేమ్ స్ట్రాటజీ నా మీద కూడా ప్లే చేశాడండి. అంటే నేను వాళ్ళంత పెద్ద నాయకుడినో లేకపోతే వాళ్ళంత పెద్ద క్రికెటర్నో చెప్పట్లేదు, కానీ అంటే అతను అందరి మీద అలాంటి స్ట్రాటజీ ప్రయోగిస్తాడు అనుకుంటా. ఎవరన్నా అతనికి కావాలనుకున్నప్పుడు ఇతను నాకు నా పార్టీ కోసం కావాలి, నా పార్టీ కోసం పని చేయించుకోవాలని డిసైడ్ చేసినప్పుడు డిసైడ్ అయినప్పుడు అతను ఈ స్ట్రాటజీ ప్లే చేస్తాడు అనుకుంటా. నా మీద ఏం చేశాడో చెప్తాను. అలాగే ఇప్పుడు ముద్రగడ గారి మీద, అంబటి రాయుడు మీద అదే స్ట్రాటజీ ఎలా ప్రయోగించబోయాడో కూడా చెప్తాను. నాకు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కి ముందు ఫోన్ వచ్చిందండి. ఫోన్ వస్తే ఆ ఫోన్లో బ్రదర్ అనిల్ మాట్లాడాడు. మాట్లాడి మిమ్మల్ని రమ్మన్నాడు జగన్మోహన్ రెడ్డి, మీ సమస్యలు ఏమైతే ఉన్నాయో, మీరు దేని మీద అయితే పోరాడుతున్నారో వాటన్నిటి మీద కూడా ఆయన మాట్లాడి డిస్కస్ చేస్తా అన్నాడు, మీకు హామీ ఇస్తా అన్నాడు. తద్వారా మీరు ఒకవేళ మీకు నమ్మకం అయితే మీరు పార్టీలో జాయిన్ అయ్యి తిరిగాను అన్నాడు. సరే ఓకే అన్నాం. ఓకే అంటే మీరు రేపు పొద్దున్న వచ్చేయాలంటే వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత మీ అది చాలాసార్లు చెప్పాను నేను ఇది. వెళ్ళిపోయిన తర్వాత ముందు రోజు అనిల్ గారి ఇంట్లో ఉన్నాం. అయితే రేపు కలుస్తా అన్నారు జగన్ గారు, కాబట్టి మనం అక్కడికి ఎక్కడికి వెళ్తున్నారంటే అని అనిల్ గారు అటు ఇటు తిప్పారు. తిప్పి మరుసటి రోజుకి ఉదయం పది గంటలకి ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళాం. పెద్ద పెద్దోళ్ళు వెయిట్ చేస్తున్నారు బయట, చాలామంది వెయిట్ చేస్తుంటే డైరెక్ట్గా రాజేష్ రాజేష్ మహాసేన మిమ్మల్ని రమ్మన్నారండి అంటే బిల్డప్ అనమాట అండి. మనకి ఏదో రెస్పెక్ట్ ఇచ్చేస్తున్నాడు ఇతను, అరే ఇంతమంది పెద్దోళ్ళు వెయిట్ చేస్తుండగా మనల్ని పిలిచాడా అని మనం ఫ్లాట్ అయిపోవాలి. నేను ఎలాగే అయిపోయాను, నేను నెంబర్ వన్ బకరా అయిపోయాను ఆ రోజున. అయితే నిజమా, అదే నన్ను పిలుస్తున్నాడు రా, ఏ జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్ మనల్ని పేరెట్టి పిలవడం అండి. వెళ్ళాం గబగబా గబగబా వెళ్తే మా ఫోన్లు బయట తీసేసుకున్నారు. ఫోన్లు ఎవరు పట్టుకెళ్ళకూడదండి అని బయట తీసేసుకున్నారు. ఓకే, ఫోన్లు తీసుకున్నాక లోపలికి వెళ్ళాం. లోపలికి వెళ్ళిన తర్వాత జగన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ రెడ్డి గారు, పినిపే విశ్వరూప్ గారు, ఆళ్ళ నాని గారు, ఆయన కేఎన్ఆర్ గారు, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అనిల్ బ్రదర్ అనిల్ వచ్చాడు అక్కడికి. వచ్చి జగన్ జగన్ అంటాడు ఆయన. కావాలంటే మీరు తెలిసిన వాళ్ళకి చాలామందికి తెలుస్తుంది. జగన్ ఈయన అని చెప్పబోతున్నాడు. నాకేం తెలియదు, నాకు ఆయన రాజేష్ కదా, నాకు తెలుసు, మనం అక్కడ సోంపేట దగ్గర ఉన్నవాడు పెద్ద పెద్ద జెండాలు వేసుకుని వచ్చాడు కదా అన్నాడు. ఎనగానే మనం ఇంకా ఫీల్ అయిపోతాం కదా, అమ్మ మనం గుర్తున్నారా అన్నకి, మనల్ని ఎంత బాగా గుర్తుపెట్టుకున్నాడో అనుకుంటాం. కానీ దీని వెనకాతలో ఒకటి జరుగుతున్న స్టోరీ, ఇదంతా స్క్రిప్టే. ఈయన జగన్మోహన్ రెడ్డి చెప్తాడు, ఆయన వెళ్ళండి, ఆయన వచ్చినప్పుడు ఎక్కడ ఆపకుండా అందరికన్నా ముందు ఆయనే లోపల పంపించండి, ఆడు బకరా అయిపోయి ఫ్లాట్ అయిపోతాడు ఆడు. ఆ వచ్చిన వెంటనే నేను ఇలా చూసిన వెంటనే గుర్తుపడేసినట్టు నేను యాక్ట్ చేస్తాను, దాంతో ఇక మొత్తం ఫ్లాట్ అయిపోతాడు అని ఇదంతా స్కెచ్ అండి ఇది.
మనం ఏమనుకుంటాం, అదంతా స్కెచ్ కాదేమో, మన మీద ఎంత స్కెచ్లు ఎందుకు వేస్తారో అనుకుంటాం కదండి. ఎంత రాజశేఖర రెడ్డి గారి కొడుకు మన మీద అలాంటి స్కెచ్లు ఎందుకు వేస్తారు అనుకుంటాం. అయితే వెళ్ళాను, నాకు తెలుసు రాజేష్ అన్నాడు. ఓకే అనుకుని దగ్గరికి వెళ్ళాం. దగ్గరికి వెళ్తే రాజేష్ చెప్పన్నాడు. చెప్పంటే ఏముందన్న, ఇలా ఇలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎస్సీ కార్పొరేషన్ ఇప్పుడు రెండు వేల కోట్లు ఇస్తున్నారు చంద్రబాబు గారు, మాకు సరిపోతలేదు, రెండు వేల కోట్లు అయితే మాకు వద్దు, మాకు నాలుగు వేల కోట్లు కావాలి, నువ్వైతేనే కరెక్ట్, మా అన్ని తెచ్చి నీ చేతిలో పెడతావు, నువ్వు జిల్ జిల్ జగ జగ మాకు చూపిద్ది. కానీ అలాగే ఈ క్రిస్టియన్ మైనార్టీకి సంబంధించి అసలు ఫండ్సే కేటాయించట్లేదు. ఇక అలా కొన్ని సమస్యలు చెప్పాం. బీసీసీ అది ఎప్పుడు ఓన్లీ ఎస్సీస్ మీద ఉందన్న ప్రాబ్లము, దాన్ని ఇమీడియట్గా మీరు వచ్చిన తర్వాత సార్ట్అవుట్ చేసి దాన్ని సాల్వ్ చేయాలి అని చెప్తే మనోడు ఏమన్నా తెలుసండి, ఎవడన్నా వడ్డీకి డబ్బులు అడిగినప్పుడు ఒరే వడ్డీ పది రూపాయలు రా అంటే భయపడ్డాడు అనుకో అవతలడు, ఆడు జెన్యున్ అని అర్థం, కడతాడని. వడ్డీ పది రూపాయలు అనగానే పర్లేదు ఇచ్చే అన్నాడు అనుకో, ఆడు ఎగదొక్కుతాడని అర్థం. అది గుర్తుపెట్టుకోవాలి మనం. జగన్ గారు ఇవన్నీ ఉన్నారు అని పోనీ అది ఎలా కాదు ఇది ఎలా కాదని ఏమనలే, అవన్నీ చేసేది బాధ్యత నాది, మీరెందుకబ్బా ఆ బాధ్యత నాది అన్నాడు. అమ్మని అమ్మ ఏం అన్నాడు రా, ఏం మాట ఇచ్చాడు రా. ఎవరన్నా అయితే నా చూద్దాం ఇది ఇది అవదు, ఇదైతే ఇక్కడ దా తీసుకెళ్దాం అంటారు. అలాంటిది మనోడు మన సమస్యల్ని బాధ్యత తన భుజాలకు ఎత్తేసుకుంటున్నాడు. ఏ ఇంతకన్నా ఏం కావాలండి మనకు అనుకున్నాను. అనుకున్న తర్వాత సరే అయితే అని ఆ టేబుల్ మీద ఉన్నాయి రెడీగా కండువాళ్ళు, కండువా ఇలా తీసాడండి. తీసి వేయాలా అన్నాడు. అనగానే అసలు నా పొజిషన్లో మీరుంటే ఏం చేస్తారు చెప్పండి? ఎవడన్నా ఏం చేస్తాడు? అరే ఓ ముఖ్యమంత్రి కొడుకు, మాజీ ముఖ్యమంత్రి లేండి, అప్పుడు అప్పుడు అతను లేటు, ఇప్పుడు కాబోయే ముఖ్యమంత్రి గెలిచేసేలాగా ఉన్నాడు. అలాంటి వ్యక్తి కండువా ఇలాగ ఆఫర్ చేస్తే అబ్బాయి నాకొద్దు, నేను ఆ తర్వాత ఎప్పుడో జాయిన్ అవుతాను ఎవడన్నా అంటాడండి? అయితే అది కూడా స్క్రిప్టే. లేకపోతే కరెక్ట్గా అక్కడ ఏదో మీటింగ్ జరుగుతున్న దగ్గర కండువాలు ఎందుకు ఉంటాయండి? కండువాలు ఇగో కొన్ని బకరాలు వస్తున్నాయి, కొన్ని గొర్రెలు వస్తున్నాయి, ఆ గొర్రెలకి ఇక్కడ రెడీగా పెట్టండి రా అని చెప్పి పెట్టాడు. మాకు తెలియదు కదా, ఇదంతా కూడా అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతుంది అనుకుంటున్నాను నేను. అనుకుని అక్కడికి వెళ్ళాక కండువా అనగానే వద్దంటే మళ్ళీ బాగోదు, ఇప్పుడే మనకేమో అన్ని హామీలు ఇచ్చి నా బాధ్యత అన్నాడు. సర్లే ఇంకా ఏదైతే అదే అయింది, ఇంక దేవుడి నిర్ణయం ఇదేనేమో. తీరా చూస్తే మన వాళ్ళు ఎవరికీ చెప్పలేదు, నేను ఎవరికీ చెప్పకుండా వచ్చి కండు వేయించుకుంటే ఏమో జగన్ ఏదో మంచి ప్యాకేజ్ ఇచ్చినట్టున్నాడు మనోడికి, ఇలా ఇలా అలా కండు వేసుకుని వచ్చాడు అనుకుంటారు. వాళ్ళకేం చెప్పాలబ్బా అనుకుంటా తలంచానండి. తప్పనే వేసాడు. వేసేసి నా తర్వాత ఇంకొక ఇద్దరు కుర్రోళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా వేయాలా అన్నాడు. అయ్యండి అన్నాం. ఏంటంటే వాళ్ళు కూడా ఒకరొకరు వేస్తున్నాను. నేను వెంటనే వెంటనే దాన్ని తీసి జేబులో పెట్టాను. విత్ ఇన్ సెకండ్స్ కూడా లేదు నా నా భుజం మీద కండువా పెట్టేసి ఇక నా బ్రెయిన్ ఆలోచించేస్తున్నాను చుట్టూరని. ఏమ్మా ఏంటి ఇప్పుడు ఎలా చెప్పాలి మన వాళ్ళకి? తీరా నేను ఇలా వెళ్తున్నాను పార్టీలో జాయిన్ అవునాక వెళ్తున్నానని చెప్పలేదు, ఎందుకంటే నేను జాయిన్ అవుతానని నాకే తెలీదు.
మనోడు ఎలా బుక్ చేస్తాడు మనల్ని, ఇప్పుడు ఏం చెప్పాలరా బాబు అనుకుంటూ సరే అని బయటకు వచ్చానండి. అక్కడ బ్రదర్ అనిల్ ఉన్నాడు. అన్నా నువ్వు ఒకటి చెప్పు, ఇక్కడ ఇంకోటి జరిగింది. మేము పార్టీలో జాయిన్ అవ్వడం అంటే ఎక్కువ మంది పదివేల మంది అన్న వద్దు నేను పార్టీలో జాయిన్ అవ్వడానికి. ఇదేటన్నా ఇలా ఒక్కడిని తీసుకొచ్చి పార్టీలో జాయినింగ్ ఏంటి? అయితే ఒక్కటి మాత్రం చెప్తున్నానన్నా, ఇది మాత్రం బయట రాకూడదు. ఇంకా నేను వెళ్ళి మా వాళ్ళు అందరికీ కన్విన్స్ చేశారు, అన్న మనకు హామీ ఇచ్చాడు, సరే పదండి మనం అందరూ వెళ్ళి జాయిన్ అవుదాం, మళ్ళీ పెద్ద జాయినింగ్ పెట్టుకుంటాను నేను అన్నాను. వెంటనే మనోడు అన్నాడు, అక్కడ కెమెరాలు లేవు కదా, ఫోన్లన్నీ బయటే ఉన్నాయి కదా, కాబట్టి అదేం బయటకు రాదు రాజేష్ అన్నాడు. నేను నమ్మేశాను, నిజమే. మరి మేము వెళ్ళేటప్పుడు ఫోన్లు తీసుకున్నాడు కదా, లోపల ఒక కెమెరామ్యాన్ లేడు, కాబట్టి ఇక అది ఎలా బయటకు వస్తుంది? అప్పుడు నేను వెళ్ళి మా క్యాడర్తో మాట్లాడుకుని ఒకసారి జాయినింగ్ పెట్టుకుంది, మరి నేను అందులోనే జాయిన్ అవుతున్నాను. అదైతే వాస్తవం. అప్పుడైతే వైసీపీ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఆ మోసాలు, హామీలు ఇవన్నీ చూసి ఆ పార్టీ అనుకున్నాం మేమైతే. నేను టీడీపీలో జాయిన్ అయ్యేవాడిని ఇందులో జాయిన్ అయిపోయాను, జనసేనలో జాయిన్ అయ్యేవాడిని ఇందులో జాయిన్ అయ్యాను, అబద్ధం చెప్పట్లే, కానీ అప్పుడు జాయిన్ అవ్వను అని ఇంత చెప్తే లేదు బయటికి వెళ్తాం మనం ప్లాన్ చేద్దాం అన్నాడు. సరే సరే అని టెన్షన్లోనే ఉన్నాను నేను. ఇంకా ఎట్రా బాబు ఇలా జరిగింది అనుకుంటూ బయటకు వస్తే వెంటనే మా అనిల్ అన్న బుట్టలో వేస్తారు కదండి, ఒకటైతే కులం పేరు చెప్పు లేకపోతే మతం పేరు చెప్పు. అనిల్ అన్న ఏమన్నాడంటే, తమ్ముడు మనం మా మాంగారు కట్టిన చర్చ్ ఉంది, చర్చికి వెళ్దాం పా అన్నాడు. చర్చ్ అనగానే సరే పద అయితే అనుకుని ఎక్కాను ఆయన కారు, వెళ్ళాం చర్చికి. కూర్చున్నాను చర్చిలో, నేను కూర్చున్నాను కానీ మనసు మాత్రం వేధించేస్తుందండి. ఏంటి అమ్మ పార్టీలో జాయినింగ్ ఎంత ఇంతలా జరిగిపోయింది, నాకు తెలియకుండా నేను పార్టీలో జాయిన్ అయిపోవడం ఏంట్రా బాబు, ఇది ఏట్రా బాబు అని ఆలోచిస్తుంటే ఈలోపు మా వాడు ఒక పది నిమిషాలు పర్యటకు వచ్చి, అన్నా నువ్వు పార్టీలో జాయిన్ అయిపోయావు, నువ్వు వైసీపీకి మద్దతు ఇస్తావని మొత్తం అన్ని మీడియాల్లోనే వచ్చేస్తుంది అన్నాడు. ఇదేట్రా ఎవడిచ్చాడురా మీడియాకి, అసలు అక్కడ వీడియోలో ఏం తీయలేదు కదండి. లేదన్నా నీకు కండు వేసిన వీడియో వస్తుంది బయటకు అన్నారు. అమ్మని అమ్మాయి మరి ఇంకెలా వచ్చిందిరా వీడియో అంటే అది సీసీ ఫుటేజ్ అట, అది ఆ లోపల సీసీ కెమెరా ఉందటండి. ఆ సీసీ ఫుటేజ్ తీసి నేను ఎలా బయటకు వచ్చిన వెంటనే టప్పని కట్ చేసి వెంటనే సాక్షికి టీవీ నైన్కి ఇచ్చారు. అది మొత్తం పెంట పెంట అయిపోయింది మొత్తం అంతా రాష్ట్రం అంతా. నేను ఇలా చర్చికి వెళ్ళి బయటకు వచ్చేటప్పటికి ఏం చేస్తాను చెప్పండి. బలవంతంగానే సరే మనం ఎవరికైనా తాళి కట్టేసామనుకోండి, అది మన పెళ్ళమే కదా, అవునా కదా? అలా చేశాడండి. చేస్తే అప్పుడు ఇంకేం చేయాలో తెలియక అప్పుడు మీ నేను లైవ్లోకి వచ్చి, రా తమ్ముళ్ళు ఇలా ఇలా జరిగింది, ఎవరు నన్ను అపార్థం చేసుకోకండి, అయితే వీళ్ళు మంచోళ్ళు, ఎలాగ మనకు హామీలు ఇచ్చాడు, మనం చేద్దామని నేను చెప్తే ఇప్పుడు అంటే నా మీద నా కమ్యూనిటీకి నా వెనకాల వాళ్ళకి నమ్మకం ఉంది కాబట్టి ఆ సరే అనుకుని నమ్మారు. కానీ లేకపోతే ఏమంటారండి వాళ్ళు, ఇదేంటి ఇంతమంది కలిపి ఉద్యమం చేస్తే నువ్వు ఒక్కడు వెళ్ళి ఎలా కండు వేసుకొస్తావు అంటారా అనరా? అలా బుక్ చేశాడు నన్ను. అలా వైసీపీకి నేను పనిచేయాల్సి వచ్చింది లాస్ట్ టైం. సేమ్ అదే స్ట్రాటజీ ముద్రగడ పద్మనాభం గారి మీద, అంబటి రాయుడు మీద. అంబటి రాయుడిని ముందే పిలిచి, నువ్వు వైసీపీ నీకు ఇగో పలానా సీట్ ఇచ్చేస్తున్నాను, నువ్వు వెళ్ళి వర్క్ చేసుకో అన్నాడు. ఈయన ఏం చేశాడు, ఆ సీట్ ఇస్తాను అన్నాడు కదా అని మొత్తం గుంటూరు అంతా తిరిగేసి గుంటూరులో అన్ని స్కూళ్ళకి తిరిగి కాబట్టి జగన్మోహన్ రెడ్డి దేవుడు రాముడు అని కూడా చెప్పడం మొదలెట్టాడు. ఆయన ఉద్దేశం ఏంటి, ఎలాగే సీట్ ఇస్తున్నాడు కదా అని. జగన్ ఉద్దేశం ఏంటి, వన్ సీట్ బయటికి వెళ్ళి నా పేరు చెప్పి వైసీపీ గురించి కనుక ఈయన ప్రచారం చేశాడంటే ఇన్ని వేరే పార్టీ తీసుకోదు, ఇంక వేరే పార్టీలోకి వెళ్ళి దిక్కు ఉండదు. మనం సీట్ ఇచ్చిన ఒక పని మన కాలు దగ్గర పడి ఉంటాడు. బాబా బాబా మొన్న ఆయన వచ్చి పార్టీలోకి వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయినప్పుడు ఏమన్నారండి వైసీపీ వాళ్ళు, గుర్తుందా మీకు? ఏదో ఎల్ ట్వంటీ ఏదో మ్యాచ్లు జరుగుతున్నాయి దుబాయ్లో, అందుకని రాజకీయాలకు దూరంగా ఉండాలట, ఆ రాజకీయాలకు దూరంగా ఉండాలి వాళ్ళు రూల్ పెట్టారట. అంటే నేను మొన్న కామెడీ చేశాను కదా. మరి ఇప్పుడు వెళ్ళి ఆయన పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి ఎలా గెలిచాడు? పవన్ కళ్యాణ్ గారు రాజకీయ నాయకుడు కాదా? జనసేనలో ఉంటే రాజకీయం చేసినట్టు కాదా? మరి ఆ ఎల్ ట్వంటీ ఆ కప్పోళ్ళు ఆ దుబాయ్ వాళ్ళు ఊరుకుంటున్నారు మరి ఇప్పుడు? అంటే అబద్ధం, నోటికి ఏది వస్తే అది అబద్ధం చెప్తారండి వైసీపీ వాళ్ళు. అది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వచ్చింది వాళ్ళకి. ఎదుటోండి మోసం చేయడానికి ఏ అబద్ధం అని చెప్పేస్తారు. అబద్ధం చెప్పారు. ఇప్పుడు ఆయన వెళ్ళి జనసేనలో జాయిన్ అయ్యాడు. నేను రాయుడు గారిని అప్రిషియేట్ చేసేది ఏంటంటే, మీరు నాలాగా అరే ఇంక మనం ఒప్పేసుకున్నాం కదా, అరే మనం ఇంక వైసీపీ అని ముద్ర పడిపోయింది కదా, ఇంక సర్లే ఈ ఎలక్షన్కి చేద్దామని చేయకుండా మీరు బయటకు వచ్చారు చూడండి, మీ గట్స్కి నేను శాల్యూట్ చెప్తున్నానండి. ఎందుకంటే ఇలాంటి వ్యక్తి దగ్గర నుంచి, ఇలాంటి వ్యక్తి కన్నింగ్ కుట్రల నుంచి బయటికి రావడం అంటే అంత ఆషామాషి విషయం కాదు. అయితే నేనేం చేశాను, అప్పుడు అతను గెలిపించేసిన తర్వాత, అందరు కలిపి గెలిపించాం, గెలిపించిన తర్వాత ఎనిమిది నెలల తర్వాత అతని నిజస్వరూపం తెలిసిపోయింది నాకు. మీకైతే ఇప్పుడే తెలిసిపోయి ఉంటుంది, ఎందుకంటే ఎన్నో కోట్లు అడిగారట అంబటి రాయుడు గారిని. అన్నే కోట్లు అడిగితే ఇదేడు రాయి మొన్నటిదాకానేమో ఏ ఇచ్చేస్తాము నువ్వు పెద్ద క్రికెటర్ నువ్వు అది ఇది అని పొగిడినోళ్ళు, ఇప్పుడేంటి నాకేంటి ఇన్ని కోట్లు ఏమన్నా నేను ఎక్కడింది అనరా బాబు, నేనేమన్నా మా నాన్న ఏమన్నా సీఎం అని నేనేమన్నా అక్రమంగా సంపాదించానా, ప్రతి బాల్ని నేను ఆడాల్సిందే, ఎన్ని మ్యాచ్లు ఆడితే ఎన్ని డబ్బులు వస్తాయి, ఎన్ని కోట్లు ఎక్కడ ఉంది అని చెప్పి ఆయనకి అర్థమైపోయింది. ఇలా ముఖ చిత్రం వెంటనే అర్థం చేసుకుని బయటకు వచ్చాడు. సేమ్ ముద్రగడ పద్మనాభం గారు కూడా అదే, ఆయనైతే సీనియర్ లీడరు, ఆయన చాలా అనుభవం, ఇలాంటి వాళ్ళు ఎంతోమందిని చూసుంటాడు. అయితే అలాంటి లీడర్ను కూడా ఏం చేశారండి వీళ్ళు, చంద్ర అదే పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా లెటర్ రిలీజ్ చేయించడం, పవన్ కళ్యాణ్ గారు సినిమా నటుడిని సంబోధించినట్టు, ఇదంతా కూడా దీని వెనకాల సజ్జలు ఉంటాడు. ప్రశాంత్ కిషోర్ స్ట్రాటజీ ఉంటుంది. ముద్రగడ గారు మీకు మూడు సీట్లు ఇచ్చేస్తున్నాం మేము, ఒకటి ప్రత్తిపాడు, రెండు పిఠాపురం, మూడు జగ్గంపేట, ఓ దాంట్లో మీరు చేయండి, ఇంకో దాంట్లో మీ అబ్బాయిని పెట్టండి, మరో దాంట్లో మీ కోడలు గారిని పెట్టండి అని ముందు ఆయనకి లేనిపోయిన ఆశలు క్రియేట్ చేస్తారు. ఆశలు క్రియేట్ చేసి సరే ఈయన మనల్ని నమ్మేశాడు అన్నప్పుడు అప్పుడు ఈ వర్క్ అప్ చెప్తారు, మీరు పవన్ కళ్యాణ్ అటాక్ చేయండి, మీరు చంద్రబాబు నాయుడిని అటాక్ చేయండి, మీరు ఇలాగ అటాక్ చేస్తూ ఉంటే మేము ఆనందిస్తాం. ఎప్పుడైతే ఈయనతో వీళ్ళిద్దరిని అటాక్ చేయించేసాడో జగన్మోహన్ రెడ్డి హాయిగా పడుకుంటాడు ఆరాంసే. ఎందుకంటే ఇంకా రెండు పార్టీలకి ఎలాగ వెళ్ళడు కదా ఆయన, జనసేన విమర్శించేసాడు, టీడీపీని విమర్శించాడు కూడా ఇంకెళ్ళడు, మన సీట్ ఇచ్చిన పని మన కాలు దగ్గర పడి ఉంటాడు అనుకున్నాడు. అనుకుని ఆయనకి ఇస్తానన్న మూడు సీట్లు వేరే వాళ్ళని, ప్రత్తిపాడు సీటుకేమో వరుపుల సుబ్బారావు గారిని, జగ్గంపేట ఏమో తోట నరసింహ గారిని, పిఠాపురం ఏమో వంగ గీత గారిని అనౌన్స్ చేసేసి ఇప్పుడు ఏం చేస్తావు చేయండి ముద్రగడ పద్మనాభం గారు, ఎత్తేస్తాం లేకపోతే లేదు, మీరు ఆల్రెడీ జనసేనతో టీడీపీతో సున్నం పెట్టుకున్నారు, అందులోకి ఎలాగ వెళ్ళలేరు, సచ్చినట్టు మా దాంట్లోనే ఉండాలి, ఈసారి మేము గెలిస్తే కనుక ఎమ్మెల్సీ ఇస్తాం పోండి, లేదా మేము గెలిస్తే కనుక ఇచ్చేస్తాం పోండి, అలా చేస్తారండి. అయితే ముద్రగడ గారు కూడా ఆయన ముక్సూటి మనిషి, ఏదైనా మాట అంటే మాటే. అయితే నేను అప్పుడు చాలా ఫీల్ అయ్యాను, ఇదేంటండి మీరు ఏంటండి బాబు ఎంత సీనియర్ నాయకులు అంటే మీరు జగన్ తోటి వెళ్తున్నారు ఏంటి, అతను నమ్మినోళ్ళే ముంచేస్తాడు, అలాంటిది మీరు వెళ్ళటం ఏంటి అని చెప్పి నేను బాధపడ్డ విషయం కా వాస్తవమే. కానీ ఇవాళ ఆయన ఇమ్మీడియట్గా తెలుసుకుని, ఒరే మీకు నమస్కారం రా బాబు మీ వైసీపీకి అన్నాడట. ఒరే మీ పార్టీకి మీ నాయకుడికి నమస్కారం రా, నేను అవసరమైతే ఏదో పార్టీలో జాయిన్ అవుతాను కానీ మీరు మాత్రం మా ఇంటికి రాకండి రా బాబు అన్నాడట. అది గట్స్ అంటే. సేమ్ స్ట్రాటజీ ప్లే చేసాడండి జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం. ఇటు నా మీద అప్పట్లో సాధారణమైన వ్యక్తి నా మీద చేశాడు, మరి ఇంకా అలాంటి పెద్దోళ్ళ మీద చేయకుండా ఉంటాడండి? అదండి కథ. ఏడు చూడండి, ముద్రగడ చూపు జనసేన వైపు, కాపు ఉద్యమ నేత ఇంటికి తెదేపా నేత జ్యోతుల నెహ్రూ, జనసేన నేత శ్రీనివాస్ కూడా. వైకాపా నేతలు ఇంటికి వస్తామంటే విముఖత, ఆ పార్టీతో మైత్రి ఉండదని సంకేతం ఇచ్చాడట ఆయన. గెట్ లాస్ట్ అన్నాడట. అంబటి రాయుడు గారు వెళ్ళి శుభ్రంగా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారితో ఆయన హ్యాపీ ఫోటో దిగేశాడు. ఫోటో దిగేసి నేను మా అన్నతో కలిసాను, ఇలా మా ఇద్దరు భావాలు ఒకలాగా ఉన్నాయి అన్నాడు. ఇక ఇంతకన్నా చీకొట్టేది ఉంటుందండి జగన్ గారిని? జగన్ గారిలో ఉన్న రెండో ఫేస్ ఏదైతే ఉందో కన్నింగ్ ఫేస్, ఆ కన్నింగ్ ఫేస్ ఉంటుంది, ఆయన కన్నింగ్గా బిహేవ్ చేస్తాడంటే ఆయనకి ఎంతకన్నా ఆధారాలు కావాలా? నమ్మిన వాళ్ళు ఇలా మోసం చేస్తే వాళ్ళు బయటకు వచ్చేస్తున్నారు. ఆ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, మంత్రులు కూడా బయటకు వచ్చేస్తున్నారు. ఆ పార్టీలో ఆయన్ని కన్న తల్లి, ఆయన తోడబుట్టిన చెల్లి ఆయన కాదంటున్నారు. అరే ఇన్ని జరిగినా ఆయన పదవి ఇస్తా అన్నాడనో, లేకపోతే రోజుకో పది రూపాయలు ఇస్తాను అన్నాడనో, ఇంకా మనం ఆయనతో ఉండటం అది మనిషి నైజం అనిపిస్తుందండి. అలా ఉన్నవాళ్ళు అసలు మనుషులేనా అంటాను నేనైతే. కాస్త ఉండాలి కదండి, ఎందుకంటే మనం అన్నం కదా తింటున్నాం. ఒకవేళ అన్నం కాకుండా ఏమైనా తింటే సరే ఏదో చేస్తున్నారులే అనుకుంటాం.